భక్తి భయో ముక్త్యీను కరుణు దేవా దీపను వెళకలి భక్తి భజనయో కరుణి సుదేవా రం గణ్య నమో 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 శ్రీ సుబ్రహ్మణ్య పాలు నమ్మను అమతవరణ్య హుదు కాగి దర్శనకారి కలిహి

नु अमितवरण्य नागनरूपे नेलस देव ब्रह्मण्या नो नमो अन्नदात श्री षण्मुखनाथ भक्त वत्सद श्री शक्ति धरणे तारकासुरासंहारिनुनी ब्रह्मण्या नो नमो अन्नदात श्री सुब्रह्मण्य पालिसु ननु अमितवरण्य नागनरूपदि नेलस देव हण्या नमो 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 श्री सुब्रह्मण्य पालिसु ननु अमितवरण्य नागनरूपदि नेलस देव्या नमो नमो मा सुता श्री शङ्करतनया पावकात्मजा నమో శరవణ బాబా మా మావయ్య గారైన స్వర్గస్థులు కొవ్వూరు గాంధీరెడ్డి గారు అల్లనిలో ఈ కార్యక్రమాన్ని చూసి ఈ మన గూడెంలో కూడా ఇలా జరిగితే ప్రజలందరికీ శుభం కలుగుతుందని ఎన్నో ఏళ్ళ కిందట ఇది మొదలుపెట్టారు అప్పటి నుంచి ఇది నిర్విఘ్నంగా మా అత్తయ్య గారి చేతుల మా అత్తయ్య అయిన అమ్మాజీ గారి చేతుల మీదుగా జరుగుతుంది ఈ కార్యక్రమం వల్ల ఈ ఊరు ప్రజలందరికీ కూడా శుభం కలగాలను ఆశిస్తూ ఓం నమో శర్వణ సుతనే తాడే పల్లెగోడెం శ్రీధర్మశాస్తా స్వామి శరణమయ్యప్ప దాని పడాల గ్రామంలో ఉన్న శ్రీ హరిహర్ పుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి నిన్నటి రోజున కళ్యాణోత్సవం జరిగింది ఈ రోజుని పంచామృత అభిషేకాలు నూట ఎనిమిది కావ్యలతో అభిషేకాలు జరుగుతున్నాయి ఇది చాలా పవిత్రమైనది ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామిని పిల్లలైన వారు ప్రదక్షిణ చేసి పూజ చేసుకునే వారికి పిల్లలు కలవటం కూడా చాలా విశేషమైన ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కటాక్షాలు మీరే మీ కుటుంబ సభ్యుల మీద ఉంటాయని అందువల్ల స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం స్వామియే శరణమయ్యప్ప ఈ ఉత్సవం జరిగేది ఈ రోజు నుంచి కాదు గాంధీ రెడ్డి గారు ఏ రోజునైతే పెట్టారో పళ్ళిలో జరిగేటటువంటి విధంగా ఇక్కడ మనకు కూడా జరగాలి ఇక్కడ మన స్వాములందరూ చూడాలి ఇక్కడ అనేటువంటి మొదలు పెట్టారు ఆ రోజు నుంచి దివ్యంగా ఎలాగే జరుగుతుంది ముందు రోజు కళ్యాణం తరువాత రోజున మామూలుగా ఈ కావిడ ఉత్సవం జరుగుతూ ఉంది ఇదంతా కీర్తిశేషులు గాంధీరెడ్డి గారు చేసినటువంటి పని అయినా అమ్మాజీ గారు అది అలాగే పాటిస్తున్నారు వారికి వెంకటగారు సహకారంతో చాలా బాగా జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంది మన తాడేపల్లిగూడెం ప్రజలకు నయనానందకరంగా ఊరేగింపు జరుగుతూ ఉంటే ఎంతో సంతోషిస్తున్నారు అది చాలా బాగుంది అనిచే ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాం స్వామి స్వామియే శరణమయ్యప్ప ఓం నమో శరవణ భవ ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి సందర్భంగా ఏలూరు రోడ్డు పడాల శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయ సముదాయంలో వేయించేసి ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేషంగా ఈ యొక్క కావిడి సేవ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా సవిత్రుపేటలోని కొబూరి గాంధీరెడ్డి గారి గృహం నుండి నూట ఎనిమిది కావిళ్లతో స్వామివారికి అభిషేకించే ద్రవ్యాలని ఊరేగింపుగా తీసుకెళ్లడం జరుగుతూ ఉన్నది ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమము ఎక్కువగా తమిళనాడు పుణ్యక్షేత్రాల్లో జరుగుతూ ఉంటుంది అలాంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రతి ఏటా జరుపుకుంటున్నాము భక్తి శ్రద్ధలతో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అనంతరం స్వామివారికి జరిగేటటువంటి అభిషేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాము మరి ఇంతటి కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి కూబూరి గాంధీరెడ్డి గారి కుటుంబానికి అయ్యప్ప సేవా సమితి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ అయ్యప్ప స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశిస్తులు ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి ఉండాలని ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఓం నమో భవ ఓం నమో శరవణ భవ ైయా తొలిలా గంగమతల్లీ ఓడితే లా వేసమి కెరా కంగావడి వేచని కెరా కంగావడి తిరుణిలో ఈ ఉయ్యాల ఉయ్యాల సీదం పాల కుమార స్వామికి ఉయ్యాల మగ జగమును కన్నా తల్లి ఇలని కన్న తల్లిగా మారినది జగదాంబిక తనయుడవై ఈ జగములు ఏలే వేలుపువై పలుమరు భువనాలా హరిపాలన చేరు భూవనాలా హరిపాలన చేసి మరి సోలసి ఈ మల్ల ఉలవు కేయాల శిగంపాల శ్రీ కుమార స్వామికి ఉయ్యాల శ్రీ సీదం శ్రీ కుమార స్వామికి ఉయ్యాల ఇద్దరు అమ్మల ముదులయ్యవై వెలిగే స్వామికి ఉయ్యాల ఉయ్యాళ శ్రీ శితం శ్రీ కుమార స్వామికి ఉయ్యాల ला सी संपा श्रीकुमारस्वामी के भार मुखनाथ सुब्रह्मण्यं षन्मुखनाथ सुब्रह्मण्यं स्वामिनाथ सुब्रह्मण्यम् उमामहेश्वर कुमारगुरवेडिकुब्रह्मण्यं हरभक्तजलप्रियपङ्कजलोचन जनावन पार्वतिनन्दन बालसुब्रह्मण्यम् भक्तजनप्रियपङ्कजलोचन उडुपि सुब्रह्मण्यम् उमामहेश्वरकुमारगुरवे उडुपि सुब्रह्मण्यं हरभक्तजनप्रियपङ्कजलोचन बालसुब्रह्मण्यम् लेश प्रणवस्वरूपा बालसुब्रह्मण्यम् स्वामि मलेश मरधुमलेश उडुपि सुब्रह्मण्यम् उमामहेश्वर कुमार गुरवे उडुपि सुब्रह्मण्यम् हरभक्तजनप्रिय पङ्कजलोचन बालसुब्रह्मण्यम् उमामहेश्वर कुमारगुरवे उडुपि सुब्रह्मण्यम् తిరుతీ తిరుచందూరు బాలసుబ్రమణ్యం శరవణవగుణ శివగిరీశ్వర ఉడిపిసుమణ్యం ఉమామహేశ్వర కుమారురవే ఉడిపి సుబ్రమణ్యం జన ప్రియ పంకజలోచన బాలసుబ్రమణ్యం ఉమామహేశ్వర కుమరవే ఉడిపి సుబ్రమణ్యం